మాస్టర్ ప్లాన్ ఇంప్లిమెంట్ చేయమని చెప్తాను. ఎందుకంటే ఇంకా ఎన్ని రోజులున్నా ఇట్నే జరిగిపోతుంటుంది, వాతావరణం పెరిగిపోతుంటుంది. ఆ వాతావరణం పెరిగిపోయి ఇక్కడ రోడ్లు కుదించుకుపోతున్నాయి. ఇంకా ఒకడు వచ్చి ముందు కడుతున్నాడు, తాపల రోడ్లేకి పెడుతున్నారు. ఇవన్నీ తొలగించేదానికోసం మాస్టర్ ప్లాన్ ఇంప్లిమెంట్ చేయమని చెప్తున్నాము. ఎర్రమరెడ్డి కాలనీ రోడ్లు ఏమో విస్తీర్ణంగా ఉన్నాయి, ర్యాంప్ ఏమో నడి రోడ్డు మీదకి వచ్చింటారు. మీరు రేపు మొన్నడు రెండు మూడు రోజుల్లో విజిట్ చేసి కొట్టించండి. అదంతా మన రోడ్డు, మన రోడ్డుని ఎవరు అడగాల్సిన అవసరం లే, మనం కొట్టేయచ్చు. ఐడెంటిఫై చేయించండి. ఎర్రమరెడ్డి కాలనీ పెద్ద రోడ్లు ఉన్నాయి, వాళ్ళు రోడ్లలోకి వచ్చినారు. అది మాస్టర్ ప్లాన్ కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్తున్నాము. కొరపాడు రోడ్డు కూడా ఆర్ఎన్బి వాళ్ళు వచ్చినారు నా దగ్గరికి. వాళ్ళు మన మున్సిపల్ కమిషనరు, రెవెన్యూ వాళ్ళ సాయంతో కొరపాడు రోడ్డు కూడా పూర్తి స్థాయిలో విస్తరణ చేయడం జరుగుతుంది. ముందు మొట్టమొదట సర్వే చేస్తే మన రోడ్డు ఎంతవరకు ఉన్నదని తెలుసుకుంటే మనము దానిని హండ్రెడ్ ఫీటు విస్తరించాలంటే వాళ్ళ భూమి ఏమన్నా తీసుకోవాల్సి వస్తుందా అనేది మనం ఫస్ట్ ఐడెంటిఫై చేస్తే దాని తర్వాత మాట్లాడదాం. ఇక్కడ దాదాపు అది పెద్ద మాల్ ఉంది చూడు, మాల్ వరకు రాజీవ్ సర్కిల్ నుంచి విస్తరణ ఉంది. మళ్ళీ అక్కడ పాలిటెక్నిక్ దగ్గర నుంచి అతి అదంతా కూడా విస్తరణ ఉంది కావాల్సినంత. మధ్యన బిట్వీన్ ఈ మధ్యలో ఆగిపోయింది. అక్కడ కొన్ని సమాధులు ఉన్నాయి, వాళ్ళు చెన్నూరులో ఏదో సమాధులు ఉన్నాయి. వాళ్ళతో గతంలో నేను మాట్లాడింటే వాళ్ళు తీసేస్తామని కూడా చెప్పినారు, అప్పట్లోనే ఆగిపోయింది. కాబట్టి మన కొంతమంది కోర్టులకు పోవడం ఇవన్నీ జరుగుతుంది. అది వాళ్ళ స్కూల్ ఉంది చూడు, మహర్షి స్కూల్, అది రమణ మహర్షి వాళ్ళు స్థలం ఉంది, మేము వదులుకుంటామని అంటున్నారు. ఉండేది ఎర్రన్న కొట్టాలు, ఈ ముడియం వాళ్ళది, అక్కడ వాళ్ళది నందయ్య వాళ్ళది, అవతల కొద్దిగా ఉన్నాయి. చూద్దాం, అది మొదలుపెట్టి చేస్తే నెగోషియేట్ చేద్దాం వాళ్ళతో. రోడ్ల విస్తరణ కార్యక్రమం కూడా చేసి రెవెన్యూ వాళ్ళ సాయం తీసుకొని మొదలు పెట్టమని చెప్తున్నాము. నేను రేపు రెండు మూడు రోజుల్లో కలెక్టర్ని కూడా కలుస్తాను. కలెక్టర్ని కలిసి ఈ రోడ్ల విస్తరణ మీద దృష్టి పెట్టమని చెప్తాను. ఎందుకంటే దీని అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకోవాలంటే ఒక ఆర్డీఓను దీనికి రెవెన్యూ సంబంధంగా, ఎందుకంటే భూమికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవాలి కాబట్టి ఒక ఆర్డీఓను కూడా ఈ రోడ్ల విస్తరణను అటాచ్ చేయమని చెప్దామని అడుగుదామని ఉన్నారు. కాబట్టి మనము అభివృద్ధి వెంట వెంటనే ఇది పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచాలంటే ఒక రోజు రెండు రోజుల్లో అయ్యేది కాదు. కనీసం ఒక మూడు నాలుగు నెలల్లోనైనా దీన్ని డెవలప్ చేస్తే ఆ సౌకర్యాలను ప్రొద్దుటూరు ప్రజలు అందుకోగలుగుతారు అనే ఉద్దేశంతో పెట్టినా మళ్ళీ ఒక ఇరవై రోజులకు మళ్ళీ ఒకసారి పెడతాను ఇట్లా మీటింగ్. అన్ని యంత్రాలు పనిచేస్తున్నాయి, అదే పదహైదు ఆటోలు తప్పక మిగతా అన్ని వాటిని కూడా ఉపయోగించుకోమని చెప్తాను.